హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను మీ పద్మ. ఇప్పుడైతే జాకెట్లు అయితే 2 జాకెట్లు ఉన్నాయన్నమాట. అమ్మవి అవి అయితే కట్ చేస్తున్నాను. కట్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం సేపు అమ్మని వీడియో తీయమని చెప్పాను. అమ్మకి పని అయితే ఉనింది. ఇంకా అఖిల్ ఉన్నాడు కదా, వాడి చేతికి ఇవ్వు తీస్తాడు అని చెప్తే ఇంకా వాడు రే నీట్గా తీరా అని చెప్పి వాడికైతే చెప్పాను. వాడు తీస్తాడో తీయడో అనుకున్నాను, కానీ తీశాడు. ఒక్కొక్కసారి అంతేనండి, ఎప్పుడు గొడవ పడుతూ ఉంటాడు. మళ్ళీ మామూలుగా నా మాట వింటాడులేండి. మీ తమ్ముళ్ళు మీ అన్నలు కూడా అంతే కదా, ఇదంతా సహజమేను. ఇంకా తర్వాత అయితే ఇంక ఈ విధంగా నేను కటింగ్ అయితే చేస్తూ ఉన్నాను.
నేనైతే నాకు చాలా సమయం పట్టింది, చాలా సంవత్సరాలు పట్టింది అనమాట నేను మిషన్ నేర్చుకోవడానికి. ఒక్కొక్క దిక్కడైతే ఎక్కువగా చేతి కుట్లే వేయించేవాళ్ళు అనమాట. నేను మొన్న మధ్య చెప్పాను కదా భాగ్యక్క గురించి, నాకు వంటలు నేర్పించింది అని. ఆ అక్క నేను మాధవి అక్క వెళ్ళేవాళ్ళము. వాళ్ళ బాబాయ్ మిషన్ కుట్టేవాళ్ళు అనమాట. నాకు మామ అవుతారు ఆయన. మేము ముగ్గురం చేతి కుట్లు వేస్తూ ఉండేవాళ్ళం. రోజుకి 10 జాకెట్లు అలా కుట్టేవాళ్ళు అనమాట మామ అయితే. ఆయన నేర్పిస్తారని నాకు చాలా నమ్మకం అయితే ఉనింది.
కాకపోతే మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట. జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ భలే సరదాగా ఉండేవాళ్ళం. నేను అక్క వాళ్ళతో చాలా బాగుండేది ఆ రోజులు. అసలు ఎంత బాగుండేదంటే చాలా సరదాగా ఉండేది. మిషన్ అయితే అస్సలు నేర్చుకోలేకపోయాము. చూస్తూ ఉండాలి చూస్తూ ఉండాలి అనేవాళ్ళు అనమాట. అట్లాగే నిలుచొని మాత్రం చేతి కుట్లు వేస్తూ చూస్తూ ఎంత చూసినా ఏడొస్తుంది, చెప్పాలి కదా ఇలా కట్ చేయాలి అలా కట్ చేయాలని. అస్సలు నేర్పించలేదు మాకైతే. ఇప్పుడు అనిపిస్తుంది నేర్పించుంటే ఆయన పేరే చెప్పుండేదాన్ని కదా అని. ఇంకా తర్వాత అయితే ఇంకా ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. తర్వాత అయితే మా వదిన దగ్గర అయితే నేను నేర్చుకున్నాను. అసలు మిషన్ అంటే చాలా కష్టం అసలు. అదేదో చదువుకొని ఉంటే బాగుండేది అని అయితే నాకైతే ఎప్పుడూ అనిపిస్తూనే ఉంటుంది.
అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తో అయితే మాట్లాడుతూ ఉంటానన్నమాట, చదువుకున్నారు మీరు చాలా గ్రేట్ అని. వాళ్ళు మాత్రం చదువు మాత్రమే ఇంపార్టెంట్, చదువు మాత్రమే గొప్పేం కాదు, చదువుతో పాటు ఏదో అంటూ ఉంటారనమాట వాళ్ళు. ఎవరికి తగింది వాళ్ళకు ఉంటాయి, నువ్వు అలా ఎందుకు అనుకోవడం, నీ దగ్గర టాలెంట్ ఉందని వాళ్ళైతే అంటూ ఉంటారు. నేనైతే ఫ్యాషన్గా ఏం మాట్లాడాలి యూట్యూబ్లో, అదే చదువుకుని ఉంటే మా లక్ష్మీ చెల్లాయిలాగా నేను కూడా ఫ్యాషన్గా మాట్లాడి ఉండేదాన్నేమో. ఫ్యాషన్ పర్లేదు, నాకు చాలా ఇష్టం అనమాట. నాకు టైలరింగ్ అంటే టైలరింగ్ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. ఏదో ఒకరోజు నాకంటూ ఒక రోజు వస్తుంది అని నమ్మకంతో అయితే. అంతే కదా, ఏమీ చేయకుండా గమ్ముగా ఉండే బదులు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇంకా ఛానల్ పెట్టిన తర్వాత ఇంకా తప్పదు అని నాకైతే అర్థమయ్యిందనమాట. ఇంకా లైవ్ అనేది నేను ఇంక నుంచి పెట్టనండి. ఎందుకంటే లైవ్ పెట్టినప్పుడు ఎవరో ఒకరు ఫోన్లు అయితే చూస్తూ ఉన్నారు. లైవ్ కోసం మీరు ఎవరు ఎదురు చూడకండి.
ఇంకా నా వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ విధంగా నన్ను సక్సెస్ అయ్యేలాగా మీరందరూ ఆశీర్వదించండి. అసలు మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో అది కూడా కామెంట్లో రాయండి. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. కంటెంట్ అనేది నాకు ఏం అర్థం కావట్లేదు. కామెడీ వీడియోస్ చేయాలా, టైలరింగ్ వీడియోస్ చేయాలా, లేకపోతే ఇంక ఎలాంటి వీడియోస్ చేయాలో మీరే చెప్పండి. సాడ్ వీడియోస్ పెడితే కొందరు బాధపడుతున్నారు, సంతోషమైన వీడియోస్ పెడితే కొందరు కుళ్ళుకుంటున్నారు, ఇంకా ఏ వీడియోలు పెట్టినా కూడా ఏదేదోగా అనుకుంటున్నారండి. ఇంకా నీకు ఛానల్ అవసరమా, అదే ఇదే అని ఏదైనా అనుకుంటారు. వాళ్ళు అనుకునేది ఏం నేనేం పట్టించుకోనులేండి. ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు, నాకు ఆ సపోర్ట్ అనేది ఉంది. ఆ సపోర్ట్తో పాటు మీరు కూడా నా సపోర్ట్గా ఉండాలి. నా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ నాకు అండగా ఉంటే దిగులెందుకు. ఇంకా జాకెట్లు అయితే కటింగ్ చేస్తూ ఉన్నాను. కటింగ్ అయితే అయిపోవచ్చేసింది అనమాట. ఇంకేం మాట్లాడతానులేండి. మీరు మర్చిపోకుండా నా కోసం అయితే ఏ కంటెంట్ ఎలా మాట్లాడాలి, ఏంది కథ అని మీరైతే నాకు చెప్పండి. నేను ట్రై చేస్తూ ఉంటాను, సరేనా? Bye friends, thank you for watching. ఇంకా కటింగ్ అంతా ఉందిలేండి, ఇంకేం చూస్తారు మీరు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు నచ్చదండి. 4 నిమిషాల వీడియో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి జాకెట్లు కటింగ్ అయితే అయిపోతుంది, కుట్టాలి. బాయ్ ఫ్రెండ్స్ మరి.